అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదు. అపొస్తలుల కార్యం 14:17. మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదు. ఎవరంటే దేవాది దేవుడు. 15, 17 వచనాలు చూస్తే దేవాది దేవుడు మరి మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండే సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరుగువలెనని ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయచ్చు, ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసంతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదు. ఇది సర్వ మానవాళిని గూర్చి తెలియజేయబడుతున్న సత్యం ఇది. మరి ఉదాహరణకు దానియేలు గ్రంథం 4వ అధ్యాయాన్ని పరిశీలిస్తే బబులోను రాజైన నెబుకద్నెజరు అన్యుడు 1 నుంచి 3 వచనాల్లో మరి మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగిను అంటూ సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడే వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యమంతా మరి రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరంలో నిలుచును అని ప్రారంభించి 34, 37 వచనాలతో ముగింపునిస్తూ ఇలాగూ నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములను సత్యములను ఆయన మార్గంలో న్యాయములై ఉన్నవని మరి గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తి గల వాడని, అనపశక్తి మంతుడని ఆయనను స్తుతిస్తూ కొనియాడుచు ఘనపరచుచున్నానని చెప్పి ముగించినాడు. Praise lord. తర్వాత యెషయా 38, 39 అధ్యాయాల్లో హిజ్కియాను గురించి ఉంటుంది. మరణకరమైన రోగం నుండి విడుదల పొంది 15 సంవత్సరాల ఆయుష్ను దేవాది దేవుడు అనుగ్రహించుదరన్న వాగ్దానాన్ని ఇస్తూ అద్భుతమైన రుజువును చూపించినాడు దేవుడు. ఆ తర్వాత రోగి అయి బాగుపడిన సంగతి విని బబులోను రాజు మరి రాజు యొక్క దూతలను పంపించినప్పుడు మరి దేవుడు చేసిన మేళ్లను బట్టి తాను కలిగిన సాక్ష్యాన్ని తెలియచేయక తనకున్న గొప్పతనాన్ని మరి ధనధాన్యాలను చూపించడానికి చూపించాడు హిజ్కియా రాజు. మరో ఉదాహరణ చూస్తే మరి షూలమతి తన ప్రియుడైన క్రీస్తు వారిని గురించి, యేసుక్రీస్తు వారిని గురించి అడిగిన వారికి మరి దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు తనకేం చేశాడో అనర్గళంగా స్పష్టంగా షూలమ్మీతీ పరమగీతాల గ్రంథం 5వ అధ్యాయం 9 నుంచి 16 వచనాలు మరి తెలియచేసి తన ప్రియుడైన దేవుని పట్ల తనకున్న ప్రేమ, గౌరవం, తనకు ప్రభుతో ఉన్న సంబంధ బాంధవ్యాలను ధైర్యంగా స్పష్టీకరించింది. ప్రైజ్లాడ్. ఈ మూడు ఉదాహరణలు మనం గమనిస్తే బబులోను రాజైన నెబుకద్నెజరు అన్యుడైనప్పటికీ దేవుని గూర్చి తనకు కలిగి ఉన్న సాక్ష్యాన్ని సిగ్గుపడక మరి యథార్థంగా చెప్పినాడు. 4వ అధ్యాయం 36 వచనంలో తన రాజ్యము తనకు స్థిరపడుట మాత్రమే కాదు, మరి ఎక్కువ ఘనతను పొందుకున్నాడు. రెండవదిగా దేవుని జనాంగమైన యూదారాజైన హిజ్కియా దేవుడు తనకు చేసిన అద్భుతమైన మేలును గూర్చి చెప్పక తన గొప్పతనాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నించగా యెషయా 39:6-7 వచనాల్లో రాబోవు దినముల్లో ఏమీ మిగలకుండా నీ ఇంటనున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినది అంతయు బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడును, ఎత్తుకొని పోదురు. నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతులను బబులోను రాజు నగరనందున నపుంసకులుగా ఉండటానికి చేటుకై వారిని తీసుకుని పోబడదురు అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చిన మాటను మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగే మూడవదిగా షూలమ్మీతీ అంటే దేవుని సంఘం, యేసుక్రీస్తు వారి ప్రియురాలు, ప్రభుతో తనకున్న సంబంధాన్ని, ప్రభు తన కొరకు చేసిన త్యాగాన్ని, బలియాగాన్ని, మరి ఆయన గొప్పతనాన్ని, ఆయన ఆధిక్యతను చెప్పటం వలన పరిపూర్ణతను పొందుకుని మరి పరమగీతాల గ్రంథం 7వ అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో ప్రియునితో ఎంతగానో పొగడపడటం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రైజ్ లార్డ్. మరి వీటన్నిటిని మనం గమనించినప్పుడు మరి దేవాది దేవుడు క్రైస్తవులకు మాత్రమే కాదు కానీ అన్యులకు, యూదులకు, మరి ఎవరికి వేరే ఎవరికైనప్పటికీ మరి అందరికీ మేలు చేస్తూ తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదు. కానీ కొందరు మరి ఆ మేలును గుర్తించారు, మరి కొంతమంది గుర్తించలేకపోయారు. కొందరు మేలును గుర్తించి కృతజ్ఞత కలిగి జీవించారు, మరి కొంతమంది కృతజ్ఞత లేకుండా జీవిస్తూ ఉంటున్నారు. మరి చిట్ట చివరిగా నా మటుకు నేను కూడా క్రీస్తు వారిని గురించి, నా దేవాది దేవుని గురించి, నాలోనున్న మరి నాలో నుండి నడిపిస్తున్న ప్రేమ కలిగిన, గొప్ప ప్రేమ కలిగిన పరిశుద్ధాత్మను గురించి నేను గొప్ప సాక్ష్యములు కలిగి ఉన్నాను. అనుదినము అనుదినం మరి ఆయన చేసిన మేడను బట్టి నా హృదయం తృప్తి పరచబడుచుండటం బట్టి గొప్ప ఆనందమును అనుభవిస్తూ నా జీవితాన్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, నీవు మాకు చేసిన మేళ్లను మేము గుర్తిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను కొనియాడుతూ సంపూర్ణ సంతోషం గలవారముగా బ్రతకటానికి మా ಎಲ್ಲరికీ నీ కృప దయచేయండి. ఎంతోమంది నిన్ను గుర్చిన జ్ఞానం లేక, నిన్ను గుర్తించలేక, అందరికీ నేను మేలు చేస్తూనే ఉన్నావు ప్రభా. భూమి క్రింద ఉన్న ప్రతి ఒక్కరూ, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ, ఆకాశం క్రింద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నీ నుండి మేలును అనుభవిస్తూ ఉండినప్పటికీ గుర్తించలేని స్థితిలో నాయన, ఇహలోకపు దేవత అనేకుల కనులకు గ్రుడ్డితనాన్ని కలిగిస్తూ ఉన్న విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. వారి మనోనేత్రాలు వెలిగించండి. ప్రతి ఒక్కరు గుర్తించి నీ పట్ల కృతజ్ఞత కలిగి నీవు అనుగ్రహించిన గొప్ప రక్షణానందాన్ని అనుభవించడానికి, నీవు చేసిన మేళ్లను అనుభవిస్తూ సంపూర్ణ సంతోషాన్ని పొందుకోవడానికి, ఈ లోకంలోను పరలోకంలోను నిన్ను అనుభవించడానికి నీ కృప నాకు, మాకు, ప్రతి ఒక్కరికి, భూ ఆకాశం క్రింద ఉన్న ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.